శరీరానికి ఆరోగ్యం, నోటికి రుచిగా ఉండే మిల్లెట్ వెజ్ పలావ్ ఎలా చేయాలో చూద్దాం పదండి. దీనికోసం ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో హాఫ్ కప్పు వరకు అరికెలు వేసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో కొంచెం నీళ్లు వేసుకుని 2-3 సార్లు శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు అరకప్పు మిల్లెట్స్కి 1.5 కప్ వరకు వాటర్ని వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి వాష్ చేసి రాత్రంతా నానబెట్టుకోవాలి. తెల్లవారు లేచి చూస్తే ఈ విధంగా నాని ఉంటాయి. ఇప్పుడు వీటిని వాటర్తో సహా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోనే మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకుని ఒకసారి వేయించుకోవాలి. మసాలా వేగిన తర్వాత కట్ చేసిన పచ్చిమిరపకాయలను వేసుకుని వేయించుకోవాలి. ఆ తర్వాత అరచక్క ఉల్లిపాయను కట్ చేసి వేసుకుని వేయించుకోవాలి. ఆ తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులోనే కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్ని వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా వేయించుకుని మూత పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కాయగూరలన్నీ బాగా ఉడికి ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ నానబెట్టిన అరికెలు ఉంటాయి కదా, ఆ అరికెల్లో వాటర్ని మాత్రమే వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఈ విధంగా పొంగు వచ్చేటప్పుడు మిగతా అరికెలు కూడా వేసుకోవాలి. అరికెలు నానబెట్టినప్పుడే కొలత వేసి వేసాం కాబట్టి మరి ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదు, ఆ వాటర్తోనే సరిపోతుంది. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక పావు గంట సేపు ఉడికించుకోవాలి. పావు గంట తర్వాత చూస్తే పలావ్ అయితే రెడీ అయిపోయింది. పైన కొత్తిమీర జల్లి వేడివేడిగా ఈ పలావ్ని తింటే చాలా బాగుంటుంది. పలావ్ని ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది.